శాండీ
ఏ శాండిగా,
ఏ ఇటు రమ్మని చెప్పిన మమ్మీ జారి పడతావు.
ఏ శాండీ,
శాండీ
ఏ
ఏ పోదాం ఉండు,
మేము పోతున్నాం, బాయ్.
మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఏ పడతావు మమ్మీ,
జరుగురా.
నువ్వు ఎక్కుతావా?
నువ్వు
అటు వైర్లున్నాయి కరెంటు వెనకాల.
అట్లా ఫోటో తీసు. మమ్మీని చూడు.
పాట పాడు మమ్మీ.
Yellow, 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 yellow. Cupcake, cupcake, cupcake,
నీ ఫోన్
పెంచాలా ఉందన్న?
ఉండనాడు.
పట్టుకో పట్టుకో. ఏ అరే పచ్చిగా అయిపోయిందిరా, వద్దు ఎక్కకు జారుతుంది, వద్దు చాలు, పచ్చిగా ఉంది వద్దు, బట్టలు తడిచిపోద్ది.
హాయ్ శాన్వి, సింధు హాయ్ అని చెప్తుంది. సింధక్క కోమటి చెరువు.
హాయ్
సింధక్క హాయ్ చెప్పు. హాయ్ అను మమ్మీ.
హాయ్ అను.
హాయ్ అని చెప్పు శాన్వి. హలో కాదు.
ఇంకొకటి
ఆ, ఎక్కుదాం.
అమ్మా
చాలా
చెప్పులు తీసుకో.
శాన్వి చెప్పులు తీసుకో. ఈ ఫ్రూట్స్ అన్ని కూర్చోడానికా?
వర్షం పడుతుంది కదా, వాటర్ ఉన్నాయి.
ఆ, ఆ. మమ్మీ ఏమైంది? ఆ?
లడ్డు ఇట్రా.
దా దా పడతారు కింద, చెప్పులు స్లిప్ అయితే వర్షం వస్తుంది. మేడం ఎగ్జామ్ అయిపోయింది? ఎగ్జామ్ అయిపోయింది. కోమటి చెరువు దగ్గర ఎంజాయ్ చేయనీకి వచ్చినాం. పైనుండి వర్షం వస్తుంది అక్క, వర్షం వస్తుంది, అంత దూరం వెళ్ళినా తడిచిపోతాం అనేసి ఇవి చూస్తాం. కోమటి చెరువు అంటే తీసుకొని వచ్చిన.
Happy birthday to you. Happy birthday.
ఓ enjoy enjoy.
ఇడికి రా, ఇక్కడికి నుంచి రా. ఏ సరి సరి దా దా దా
ఏమైంది ఏమైంది ఏమైంది? ఏమన్నది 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 మమ్మీ? ఏమన్నది?
ఇడికి రా శాండీ,
శాండీ దిగు, అందులోకేం దిగు, అక్కడ నుండి మంచిగా జారుకుంటురా కిందికి
రారా. వాటర్ వాటర్ ఉన్నాయా?
రా, భయపడకేం కాదు, వాటర్ ఏం లేవు,
రా మరి.
వాటర్ లేవులే.
Very good.
పడ్డావా? ఏ ఏమనకు,
లేదు
ఏ నువ్వు ఇటు రాదు, ఏమన్నది కానీ రా నాన్న, మెల్లగా పడతావు.
ఏ ఏమనకు
ఏ ఏమనకు. బాయ్. కూర్చోడానికి ఎంత బాగున్నాయో. ఏ ఏంది మమ్మీ?
బాగున్నది, అది చిన్నది.
శాండీ డ్రెస్ అంతా తడిచిపోయింది. పొట్టి నీకు వర్షం వస్తలే. I love Siddipet.
Sandy
ఆమె ఎటో పోతుంది చూడు, ఫొటోస్ తీయాలా?
దగ్గర నుండి అర్జున్, ఇది కవర్ కావాలా?
ఏది మొత్తమా?
అడ్డం అర్జున్ మమ్మీని చూడు, మమ్మీని చూడు, మమ్మీని చూడు, లడ్డు మమ్మీని చూడు, మమ్మీని చూడు, లడ్డు శాండీ మమ్మీని చూడు ఒకసారి. టాయిలెట్ వచ్చిందిరా.
అవింతోటి ఒకటి కొన్ని పడ్డాయి కదా.
ఆగు, తీస్తున్నావు. స్నాప్చాట్లో తీస్తున్నా. శాండీ, ఏయ్ మమ్మీ పడతావు. తీస్తున్నా ఆగండి. మమ్మీ పడతావు.
అది చూడు శాండ్, అది చూడు, తీసావా లేదా?
తీసిన.
ఆ,
ఇట్లా అద్దంలో తీస్తుండు, నిల్చోబెట్టువన్నీ.
ఉండండి. ఆ. లడ్డు ఇటు ఉండదు. ఇటు. అటు చూడు ఒక్కసారి, అటు చూడు. సరే చూద్దాం, అటు సైడ్ చూడు.
ఇటు చూడు, ఇటు చూడు.
శాండ్ చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు. చలో.
దా మమ్మీ. ఆగో స్వెటర్. పెద్ద ఉంది చెరువు, కోమటి చెరువు. వర్షం వస్తుంది, లేకపోతే ఇంకా బాగుంటుండే. మమ్మీ ఇట్రా ఇట్రా, ఏయ్ ఇటు రండి. శాన్విగో, ఓయ్ శాన్వి, ఇగో ఈడికి రా, ఇట్రా, ఇగో ఇక్కడికి రా మమ్మీ. ఆ ఆడుకుందువు కానీ ఇట్రా మమ్మీ, నువ్వు కూడా ఇట్రా, ఇట్రా మమ్మీ. ఆగల్లా, నువ్వు ఇట్రా ఫస్ట్. ఏయ్ పడిపోతారు.
ఏయ్ వెళ్ళిపోతున్నారు. వాటర్ ఉండొచ్చు శాండీ. ఏయ్ ఇటు రండి నాన్న. అటు వెళ్ళిపోతురు, మళ్ళీ వస్తున్నారు.
ముందుకెళ్దామా?
ముందుకెళ్దాం.
నేను తెచ్చు.
శాండీ ఇంతేనా? ఇంకా ముందు వరకు ఉంటుందా?
ముందు అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ వరకు.
అమ్మ అట్లా చుట్టూ తిరగల్లా? ఏయ్ కుక్క కరుస్తుంది ఇట్రా.
పప్పి నెంబర్ ఏమన్నా ఉంటది నీ దాంట్లో? పప్పి నెంబర్ ఏమని ఉంటది? అమ్మ చాలా దూరం ఉంది. వెళ్ళిపోదాం అంటున్నావా? ముందుగా. హలో పప్పి, ఇగో మేము ఇక్కడ కోమటి చెరువు దగ్గరకు వచ్చినాం పప్పి. అందులో వీడియో పెట్టిన లైవ్, అందుకే లేపుతలేను. మా అమ్మ దాంట్లోకి ఏం చేస్తున్నా నీది బిజీ అని వస్తుంది. ఏ లేదు, ఇగో వీడియో పెట్టిన. అదేంది మా ఫ్రెండ్ ఒక ఆమె ఇచ్చింది పప్పి బుక్కు. ఆ వర్షం వస్తుంది వద్దు నాన్న. వర్షం వస్తుంది. అబ్బాయి ఎంత ఆ చుట్టూ అంతా తిరగాలంటారా? ఇంకా అవి మస్తున్నాయి ఆడుకోవడానికి కూడా. మొత్తం వర్షం వస్తుంది అయినా అమ్మో చాలా టైం పడుతుంది అంతా తిరగడానికి. డాడీ వెళ్ళిపోతుండు ముందు. ఆ ఆడుకుందామా? ఈయన్నే ఉంటావా మరి నువ్వు? నేను ఆడుకోవాలా?
మన కాలు గుంజుతున్నకు.
ఎత్తుకోవాలా? ఏం కద్దరా నాన్న, ఏ, నేను ఎగ్జామ్ రాస్తున్నా కదా, వద్దు. ఇక ఇవి ఎంత బాగున్నాయి చూడరా కూర్చోడానికి. గుర్రం, హార్స్, గుర్రం. వద్దు, వర్షం వస్తుంది కదా, అన్ని వాటర్ ఉన్నాయి దాని మీద. ఆ? ఏమైంది?
N I for I
ఏ వద్దు, ఆగు నాన్న, వైర్స్ ఉన్నాయి చూసుకో. ఏ ఇక్కడ ఫొటోస్ తీస్తుందా, బాగుంది. నేను కూడా వస్తా. ఏ రా శాండీ, రా నాన్న, మమ్మీ రా.
లడ్డు డాడీ
రావా మమ్మీ రా.
మమ్మీ ఫోటో తీసు. ఏడుండు, ఇది ఒక్కసారి ఉండు. నీ బర్త్డే వస్తుంది కదా, నీ బర్త్డే. లడ్డు అండి మమ్మీ.
ఆగు.
ఆగు.
మమ్మీ
ఉమ్.
అటు చూడు, మమ్మీ చూడు,
రాసేయండి, డాడీ దగ్గరకు నువ్వు.
మమ్మీ చూడు, మమ్మీ మమ్మీ
ఇది చూడండి.
ఇది చూడు, మంకొచ్చింది మమ్మీ, మంకొచ్చింది, మంకొచ్చింది, మంకొచ్చింది. డాడీ అయిపోయి.
వీడియో
పెట్టినా ఉంది వీడియో తీస్తున్నావు దీంట్లో.
తీస్తా.
ఏ ఉండని
ఏ డ్రెస్ ఎందుకు ఉండను కన్నయ్య,
డ్రెస్ ఉండని శాండీ ఉండని తీయకు, బాగుంది.
Happy birthday.
Photo దిగు
తీయాలా?
నువ్వు, ఫోటో దిగు.
టూ. ఏ ఇట్రా మమ్మీ, శాన్వే ఇట్రా.
ఏమో శాండీ.
పట్టుకో. దావా ఇగో మనం ఇక్కడ దిగుతుందా ఫోటో. అది చూడు, అది చూడు, అది చూడదు. దిగుదామా?
ఏయ్, అటు పోకు, ఇటురా.
Hi hello Sindhu, how are you? బాగున్నారా? యా, ఎంజాయ్ చేస్తున్నాం సింధు. ఎగ్జామ్ అయిపోయింది మా మేడంది. ప్రజెంట్ కోమటి చెరువులో ఉన్నాము. వర్షం
తిన్నావా? ఎవరిని కొడుతున్నావు పప్పి?
వర్షం వర్షం పడడం వల్ల అంత డిస్టర్బెన్స్ ఉంది.
నువ్వంటే ఎవరు?
పిల్లలు ప్రశాంతంగా ఆడుకోలేకపోతున్నారు వర్షం వల్ల.
అక్కనా?
సో ఇట్లా
అక్కనా?
బాగుంది, చాలా బాగుంది వర్షంలో అయినా కూడా. Hi hello, how are you? లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. చూడండి, ప్రజెంట్ మనం కోమటి చెరువులో ఉన్నాము. కోమటి చెరువు, ఇది కోమటి చెరువు అండి. అలలు ఈరోజు ఈ విధంగా వీక్షిస్తున్నాయి. కోమటి చెరువులో చేపలు ఉన్నాయో లేవో తెలియదు కానీ మనమైతే చూస్తున్నామండి. బాగుంది, చాలా బాగుంది వ్యూ, చూడడానికి చాలా అందంగా ఉంది. ఆల్మోస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ కేఎం వరకు ఉంటుంది ఈ డిస్టెన్స్ అంతా కూడా. ఈ విధంగా మనం చూసుకో చూసుకోవచ్చు. అక్కడ నుండి
ఏయ్, ఇటురా, జారి పడతావు పప్పే.
అక్కడ నుండి ఎంట్రన్స్ అక్కడ మొదలు నుండి అక్కడ మొదలు పెడితే ఇదంతా కూడా అదే అక్కడ నుండి లేఅవుట్ అక్కడ నుండి అక్కడ నుండి రావచ్చు. లేదంటే మనం ఈ విధంగా స్టార్ట్ అయిపోయి ఈ విధంగానైనా వెళ్ళొచ్చు.
ఏయ్,
బాగుంది. సిద్దిపేటని చాలా బాగా డెవలప్ చేశారు. దీనికి మంత్రులు అన్న అంటే నేనున్నా అంటాడు మన హరీష్ అన్న. హరీష్ అన్న బాగా డెవలప్ చేసింది దీన్ని.
ఆ, నడు పోదాం దా. ఇది
డాడీ డాడీ
ఇంకేముంది
వర్షం పడుతుంది నాన్న, వెళ్ళిపోదాం. వర్షం ఎక్కువ పడడం వల్ల వెళ్ళిపోవడం జరుగుతుంది. సో నైస్.
ఏ ఇట్లా నేను ఎక్కుతుందా?
వర్షం లేకుండా ఇంకా బాగుంటుంటుండే, చాలా బాగుంటుండే. వర్షం లేకపోతే పిల్లలు ఇంకా కొంచెం ఎంజాయ్ చేస్తుండే. పర్వాలేదు, అయినా కూడా మేము ఈరోజు ఈ విధంగా రావడం చాలా బాగుంది.
ఏ వైర్లు ఉన్నాయి.
I love Siddipet. Siddipet చాలా బాగుంది చూడండి, చూడడానికి చాలా బాగుంది.
ఏ ఈడ తీయలేదు.
హైదరాబాద్ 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 ఏ విధంగా అయితే మనకి హుస్సేన్ సాగర్ మనకి ఏ విధంగా డెవలప్ ఉందో సో దాని ప్రకారమే చేయాలనుకున్నారు, చేశారు, చాలా బాగుంది.
ఏ ఇట్లా.
కోరుకున్నాం. పోయిందంటే వేసేలే.